ఈరోజైతే డే నైన్త్ రోజు నేను సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఫోర్కి అయితే వచ్చేసాను. డే సెవెంత్ రోజు నేను సిక్స్టీ ఎయిట్ పాయింట్ సిక్స్ ఉన్నాను కదా, ఇప్పుడు sixty eight point four.
Hi అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే నేను నా బ్రేక్ఫాస్ట్ అయితే, అంటే ఇది డే నైన్త్ రోజు అనమాట. డే నైన్త్ రోజు నేను ఏమేమి ఫుడ్ తీసుకుంటున్నా అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే పొద్దునైతే వెళ్ళిపోయారు, వాళ్ళకైతే వాళ్ళ ఎగ్ ఫ్రై చేసేసి పెట్టేసుకున్నా. నేను చూడండి, ఎగ్ ఫ్రై ఈ విధంగా చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా అయితే వీడియో తీయడానికి అయితే నాకు టైం సరిపోలేదండి, ఎందుకంటే కొంచెం లేట్ అయింది వల్ల, అందుకే వీడియో అయితే తీయలేదు. ఇదైతే జొ నేనైతే ఇక్కడ జొన్నలను రెండు గ్లాసుల జొన్నలు, అలాగే ఒక హాఫ్ గ్లాసు మినపప్పు అయితే తీసేసుకొని ఎనిమిది గంటలు నానబెట్టేసుకొని, ఇంకా సాయంత్రం నిన్న ఈవినింగ్ అయితే నాలుగు గంటలకు వరకు, నాలుగు గంటలు ఐదు ఐదింటి లోపు అయితే సాయంత్రం ఐదింటికి అయితే మిక్సీ పెట్టేసుకొని పెట్టుకున్నా. ఇంకా కొంచెమే అండి, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా అని చెప్పి కొంచెమే తీసేసుకున్నా. ఇంక పిల్లలకైతే వేయలేదు, ఎందుకంటే ఇది ఏ విధంగా వస్తుంది అనేది నాకు కూడా తెలియదు కాబట్టి నేనైతే ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి నా ఒక్కదాని వరకే చేసుకొని, ఒకవేళ బాగుంటే మాత్రం పిల్లలకు కూడా ఇది ఇంకా రోజు కంటిన్యూ అవుతుంది. ఇవాళనైతే జొన్న దోశ అయితే చేసుకుంటున్నా. ఇది బాగుంటే నేను ఇంకా నెక్స్ట్ జొన్న ఇడ్లీలు, రాగి ఇడ్లీలు, రాగి దోశలు, రాగి చపాతీలు ఇట్లా చేసేసుకుంటాను అన్నట్టు. ముందైతే టమాటాలను అయితే మంచిగా కడిగేసుకొని దీనికి చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి అయితే ఇంకా కారం ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. కొంచెం కారమే ఉండని సరిపోతాయి అవి. ఇప్పుడైతే టమాటా చట్నీ కోసము నేను ఒక ఐదు టమాటాలు తీసుకున్నా, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా. ఇంకా నాకైతే జొన్న అంటే ఏ దోశలకైనా, అంటే మామూలుగా రెగ్యులర్గా చేసుకునే దోశలకైనా ఈ జొన్న దోశలకైనా నేను టమాటా చట్నీ వాడతా. పల్లి చట్నీ తింటే ఏమైందంటే నాకు అంత నోట్లోకి అంత పుల్లటి తేన్పులు అనేటివి వస్తాయి అన్నట్టు, అందుకే నేను అవి వాడకుండా, అంటే పల్లి చట్నీ ఎక్కువ తినను ఎప్పుడో ఒకసారి. ఈ రోజైతే దోశల్లోకి మాత్రము టమాటాలు అలాగే పచ్చిమిర్చి చిన్నగా సింపుల్గా అయితే చేసేసుకుంటున్నా. వీటినైతే ఒక టమాటాను నాలుగు పక్కలు అయితే చేస్తున్నా. ఇంక ఇప్పుడు వర్షాకాలం కదండి, కొంచెం టమాటాలను అయితే చెక్ చేసుకోవాలి, లేకపోతే పురుగులు అనేటివి ఉంటాయి వీటిలో. చూడకుండా కట్ చేసామా ఒక్కొక్కసారి పురుగులు కూడా ఉంటాయి, అందుకే. ఇంకా టమాటాలకి మాత్రం ఇవైతే ఇట్లుంటాయి కదా, వీటిని అయితే కట్ చేసుకోవాలి. అవి కొంచెం గట్టిగా ఉంటాయి, ఉడక మళ్ళీ అవి తింటే కూడా ఏదో కిడ్నీలలో రాళ్ళు అని అంటారు, మరి అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. ఇంకా చూడండి, పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా సగం అయితే కట్ చేసుకున్నా. ఒక పచ్చిమిరపకాయను ఇట్లా రెండు భాగాలు అయితే చేసేసుకుని ఇప్పుడు దీన్ని అయితే నూనెలో వేయించుకుంటా. ఇంకా గ్యాస్ వెలిగించి కంచులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే ఆయిల్ వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం పచ్చిమిర్చి వేసుకున్నప్పుడు ఆయిల్ ఆయిల్ అనేది బాగా హీట్ కాకుండా కూడా పర్లేదు, ఎందుకంటే మీద పడతాయి కదా. చూడండి, కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నాం. ఈ మంచిగా బ్రౌన్ కలర్లోకి రావాలి. చూడండి, ఇట్లా బ్రౌన్ కలర్కి రావాలి. ఇప్పుడు మంట అనేది చిన్నగా పెట్టుకోవాలి, లేకపోతే టమాటాలు వేస్తాం కాబట్టి మొత్తం మీద పడుతుంది.
ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అంటే మీ టేస్ట్ మీ టేస్ట్ ఏ విధంగా ఉంటే అందులో, లేకపోతే ఇప్పుడు కాకుండా ఆల్రెడీ కొంచెం మిరపకాయలలో వేసుకున్నాం కాబట్టి మనం మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే ఇప్పుడే వేసుకున్నాను, ఎందుకంటే టమాటా అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇది మెత్తగా అయ్యేదాకా ఉంచుతాను. ఇంక ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుంటున్నాను. టమాటా పచ్చడి చేసి అది కొంచెం చల్లారాలండి. అంటే దించేసిన టమాటాలను అంటే మంచిగా వేగినాయి అయితే దించేసిన. ఇంకా ఇది చల్లారిన తర్వాత దాన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. అంతలోపు ఇంకా అది చల్లారేలోపు దోశలు అయితే పెట్టేసుకున్నామంటే ఆ చల్లారినాక దోశలు అయితే తినేయచ్చు. ఇంకా పెనం అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసిన, బాగా వేయలేదు, వేసి ఇప్పుడైతే దోశ అయితే వేసుకుంటే ఫస్ట్ టైం అండి వేయడము కొంచెం. చూడండి దోశ అయితే ఎర్రగా కాలిపోయింది. ఇంకా మనకి ఈ దోశలో క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వేసుకోవచ్చు, అలాగే మనకి లేదు మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వేసుకోవచ్చు. అబ్బా ఫస్ట్ టైం కదా నేను జొన్న దోశలు వేయడం, కొంచెం టెన్షన్ అనిపించింది. కానీ చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇవైతే బాగుంటే మాత్రం ఇంకా రెగ్యులర్గా చేసుకోవచ్చండి. ఆ బియ్యం దోశలు కాకుండా ఈ విధంగా జొన్న దోశలు అయితే పోసుకుంటే మనకు బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడతాయి, అలాగే హెల్తీకి కూడా మంచిది. నేను ఇట్లా ఒకటి పెద్దగా అలాగే ఒకటి చిన్నగా అయితే వేసేసుకున్నా. ఇంకా సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా తినద్దు, బాగుంటాయని చెప్తే రెండు మూడు తినేస్తాం కానీ సరిపోతాయి రెండు, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అయితే వేసుకున్నా. ఇంకా ఇక్కడైతే చూడండి టమాటా చట్నీ ఇందులో చల్లారడానికి అయితే మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు ఎల్లిపాయలు, ఇంకా చూడండి ఎల్లిపాయలు అయితే వేసుకున్నా. అందే అలాగే ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుని అయితే మిక్సీ పట్టి చూపిస్తాను. చూడండి చట్నీ అయితే ఎంత మెత్తగా మిక్సీ చేసుకున్నా బాగుంటుంది. అంటే మనము అన్నంలోకి తినాలనుకుంటే కొంచెము కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి, ఈ దోశలోకి కాబట్టి కొంచెం ఫైన్గా అయితే మిక్సీ చేసేసిన. ఇక్కడ చూడండి దోశ అయితే ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా అయితే రెడీ అవుతుంది. ఇంకా దీన్ని తీసేసి సర్వ్ చేసుకోవడమే. ఎంత బాగుందో క్రిస్పీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఏం లేదు, ఒక ఎనిమిది గంటల ముందు అయితే జొన్ను నానబెట్టుకోవాలి మనం మిక్సీ పట్టేటప్పుడు. ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు అయినా పర్లేదండి. అట్లా కాకుండా పిల్లలైతే స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ జొన్నలు అయితే నానబెట్టేసుకొని తర్వాత అయితే మన వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటే సాయంత్రం ఐదు గంటల వరకు అయితే నేనైతే నానబెట్టేసుకున్నా. ఒకటి మీడియము, ఒకటి కొంచెం పెద్దది, అంటే రెండు కలిపి మీడియం అయిపోతాయి. ఇంకా టమాటా చట్నీ అండి. ఇది ఈరోజు నాది బ్రేక్ఫాస్ట్.
ఫ్రెండ్స్, ఇవాళ బుధవారం కాబట్టి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చేసిన. చూడండి, మేము అలచింతకాయ అంటాము, ఎంత లాతగా ఉన్నాయంటే. ఇదైతే ఇప్పుడు మంచిగా కట్ చేసి పెట్టేసుకుంటా, రేపు మార్నింగ్ అయితే వండేసుకోవచ్చు. ఇంకా కాకరకాయలు, బీరకాయలు, క్యాబేజీ, క్యారెట్, ఇందులో వంకాయలు ఉన్నాయి. ఇవి కొత్తిమీర, తర్వాత ఇవి వంకాయలు, ఇవి బెండకాయలు. ఇది మేము తెల్ల గల్జేరు అంటాము.
ఈ ఒక మూడు కట్టలు తీసుకున్న. తోటకూర, టమాటా, ఇవన్నీ నేను ఈరోజు మార్కెట్లో తీసుకొచ్చిన కూరగాయలు. ఇవైతే రెండు కిలోలు తీసుకున్నా. ఇవి ఒక ఇరవై ముప్పై రూపాయలది, ఇది ఒక ఇరవై రూపాయలది. క్యారెట్కి అయితే ఎయిటీ రూపీస్ ఉందండి కేజీ. వంకాయలు హాఫ్ కేజీ థర్టీ ఉన్నాయి. కొత్తిమీర ట్వంటీ రూపీస్. స్కూల్ నుంచి అయితే వచ్చిర్రండి, ఇంకా వాళ్ళ కోసం అయితే స్నాక్స్ అయితే చేస్తున్నా. ఇక్కడ ఏం లేదండి, ఇది ఇడ్లీ రవ్వ, ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అలాగే జొన్నది దోశల పిండి ఉంది కదా, జొన్న నేను జొన్న దోశలు అయితే పోసుకున్నా కదా, ఆ పిండి కొంచెం ఉంది. అలాగే ఇడ్లీ రవ్వ కూడా కొంచెం ఉండే ఇంట్లో, అది ఇది కలిపి అయితే ఇక్కడ నేనైతే పునుగులు అయితే చేస్తున్నాను. దీనికోసము ఇక్కడ నూనె అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా దీంట్లోకి ఒక మిరపకాయ, అలాగే ఒక చిన్న ఉల్లిగడ్డనైతే చిన్న చిన్నగా కట్ చేసుకొని కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. ఈ విధంగా కలుపుకొని నేనైతే ఇందులో పునుగులు అయితే వేస్తానండి. ఇక్కడ ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దీన్ని అయితే పునుగులాగా అయితే వేస్తాను. ఇందులో నేను ఇంకో కొంచెము ఇడ్లీ పిండి అలాగే దోశలకు జొన్న జొన్నలతోటి పిండి పెట్టేసుకున్నా కదా, దాంట్లోకి కొంచెము మైదా పిండి అయితే వేసుకున్నా. ఎందుకంటే మనకు కొంచెం స్ట్రక్చర్ అనేది బోండాల్లాగా రావడానికి, ఎందుకంటే డైరెక్ట్ వేస్తే ఇంకా రవ్వ కాబట్టి బోండాల్లాగా రావు కొంచెము, అందుకే ఇది వేసుకున్నా. ఇప్పుడు దీన్ని నేనైతే జొన్న జొన్న బోండాలని కూడా అనొచ్చు వీటిని. ఇంకా మన ఇష్టం అంటే మనం ఏ పేరు పెట్టుకుంటే ఆ పేరు పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం నూనె కాగిందో లేదా అని చూసుకుంటాను. ఇక్కడ నూనె అయితే మస్తు వేడైంది. ఇంకా చిన్న చిన్నగా పునుగులు అయితే వేసుకోవచ్చు. ఫస్ట్ టైం అండి నేను ఇట్లా చేయడము. అంటే దోశ పోసుకున్నా కదా జొన్న జొన్నది, అది పిండి మిగిలింది. ఇంకా పిల్లలకి అండ్ టేస్ట్ కూడా బాగుండే అండి, పిల్లలకి కొంచెం హెల్తీగా అయితే తినిపించవచ్చు అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా మిగిలిన పిండితోటి కొంచెం ఇడ్లీ రవ్వ కూడా ఉండే, అంటే ఇడ్లీ పిండి మొన్న ఇడ్లీలు చేసినాను, ఆ పిండి ఉంటే అది ఇది మిక్స్ చేసి అందులో కొంచెము మైదా పిండి అయితే కలిపేసిన. దీనిలోకి చట్నీ నేను మార్నింగ్ టమాటా చట్నీ చేశాను కదా, అదే ఇంకా ఇప్పుడు నేను ఇంకా డిన్నర్గా కూడా వీటినే తీసుకుంటా, ఇంకా నేను వేరే ఏం చేసుకోనండి. ఇంకా మధ్యాహ్నం పొద్దున్న లెవెన్కి అట్లా తిన్నా నేను జొన్న దోశ. ఇంక ఇప్పుడు ఈ వీటితోటి అయితే మళ్ళీ జొన్న పునుగులు అయితే తినేస్తా. ఇంకా చూడండి మంచిగా కాలినాయి.
ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి మంచిగా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం నూనె వేడి ఉన్నప్పుడే వేసుకోవాలండి, లేకపోతే కింద మొత్తం అతికిపోతాయి. నూనె వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే తొందరగా పైకి తేలుతాయి. మైదా పిండి ఎక్కువ వేసుకోవద్దండి. ఈ విధంగా వేసేసుకొని పిల్లలకి సర్వ్ చేసేస్తే అయిపోతుంది. ఇంకా స్నాక్స్ అయితే పిల్లలకి రెడీ అయిపోతుంది. ఇవి తినేసి పిల్లలు కరాటాకి అయితే వెళ్తారండి. టైం సిక్స్ ఓ క్లాక్కి కరాటా స్టార్ట్ అవుతుంది. ఇంకా కరాటాకి అయితే వెళ్తుంది వెళ్తున్నారు. ఇవి వేసిన తర్వాత మంటను మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేను ఇందులో సోడా అయితే వేయలేదండి, మళ్ళీ సోడా వేస్తే హెల్త్కి ప్రాబ్లం అవుతుంది కదా, అందుకే సోడా వేయకున్నా కూడా మంచిగా పొంగుతున్నాయి, ఎందుకంటే నిన్నటిది కదా పిండి, అందుకే. ఫ్రెండ్స్ ఇంకా నా కోసం అయితే ఇంకా జొన్నయి పునుగులు అయితే పెట్టేసుకున్నాను. దానిలోకి టమాటా చట్నీ అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఇది నా లంచ్ అండి. ఇంకా నేను మళ్ళీ ఇంకా ఏం తీసుకోను, ఎందుకంటే ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసినాం కాబట్టి. ఇంకా పొద్దున్న అయితే జొన్న దోశ, ఇంకా మధ్యాహ్నం అయితే ఏం తినలేదు. పొద్దున్న లెవెన్కి తిన్నా, ఇంకా అప్పటి నుంచి వాటర్ మాత్రమే తీసుకున్నా. ఇప్పుడు ఫైవ్ అవుతుంది, ఫైవ్కి ఈ పునుగులు అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఈ రోజుతో నా నైన్త్ డే మీల్ అనేది ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.